తండ్రి అయిన దేవుని గురించి మరియు కుమారుడు గురించి బైబిల్ ఏం చెప్తుందో మనం ప్రీవియస్ వీడియోలో చూసాం. అయితే ఈ వీడియోలో పరిశుద్ధాత్మ దేవుని గురించి బైబిల్ ఏం చెప్తుందో Based on Bible, Bible ఆధారంగా మనం పరిశీలన చేద్దాం. చాలా మంది పరిశుద్ధాత్మను గురించి, అంటే త్రిత్వంలో మూడో వారిగా కనిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుని గురించి ఎన్నో భిన్నాభిప్రాయాలు కలిగి ఉంటారు. చాలా మంది యెహోవా యొక్క ఆత్మ, యెహోవా ఆత్మ, కుమారుని ఆత్మ అనే పదాలు బైబిల్లో చూసి తండ్రి యొక్క ఆత్మ పరిశుద్ధాత్మేమో, లేకపోతే కుమారుని యొక్క ఆత్మని పరిశుద్ధాత్మ అంటున్నారేమో అనుకుంటారు. కానీ ఆయన దేవుడని బైబిల్ దైవత్వపు లక్షణాలు పరిశుద్ధాత్మ దేవునికి ఉన్నాయని చెప్తుందని చాలా మందికి అవగాహన లేదు. అయితే మనం బైబిల్ ఆధారంగా పరిశుద్ధాత్మ దేవుడేనా అనే విషయాన్ని పరిశీలన చేద్దాం. బైబిల్ చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్తుంది. అపోస్తల కార్యాలు 5వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే అక్కడ అననీయ సప్పీరాల యొక్క పరిస్థితిని మనం గమనించినప్పుడు పేతురు అననీయతో మాట్లాడుతూ 5వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట అంటాడు, పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు అనే పదం మనకు అక్కడ కనిపిస్తుంది. అయితే 4వ వచనం మనం చూస్తే నీవు మనుషులకు కాదు దేవునికే అబద్ధం ఆడావు అనే మాట మనకు అక్కడ కనిపిస్తుంది. దేవునితోనే అబద్ధం ఆడావన్నమాట. మనం ఆ రెండు వచనాలను కంపేర్ చేస్తే అననీయ అంట పరిశుద్ధాత్మని మోసపుచ్చి దేవునితో అబద్ధం ఆడాను అంటే అక్కడ మనం రెండింటిని కంపేర్ చేసినప్పుడు పరిశుద్ధాత్మే దేవుడు అనే విషయాన్ని పేతురు అక్కడ చాలా స్పష్టంగా చెప్పడం మనం గమనించవచ్చు. అలానే 28వ అధ్యాయంలో కానీ, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో, లేకపోతే 3వ అధ్యాయంలో ఆ కాంటెక్స్ట్ ని, ఆ పారాగ్రాఫ్ లో ఉన్న కాంటెక్స్ట్ ని మనం పరిశీలన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, ప్రభువు అనే విషయాలు మనకి చాలా స్పష్టంగా అర్థమవుతాయి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఏదైనా విషయాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఆ కాంటెక్స్ట్, ఆ వాక్యంలో ఉన్న పైన ఏముంది, దాని కింద ఏముంది, దాని తర్వాత ఏముంది అన్న కాంటెక్స్ట్ మనం తెలుసుకుని ఉండాలి. అప్పుడే ఆ విషయం యొక్క పూర్తి అవగాహన మనకు కలుగుతుంది అని. అయితే చాలా మంది పరిశుద్ధాత్మని శక్తిగా మాత్రమే చూస్తారు, ఆయన ఒక వ్యక్తి అని చూడరు. తండ్రికి కుమారునికి ఎలాగైతే కొన్ని దైవత్వపు లక్షణాలు ఉన్నాయో అలానే పరిశుద్ధాత్మ దేవునికి కూడా ఉన్నాయి. ఆయనకి ఎమోషన్స్ ఉన్నాయని, ఆయన బాధపడతారని, ఆయన్ని దుఃఖపెట్టవద్దని బైబిల్ చెప్పింది. ఆయన ప్రేమ గలవాడని బైబిల్ చెప్పింది. అలానే మన కోసం ఆయన ప్రార్థన చేస్తున్నారని. ఇవన్నీ ఏం సూచిస్తాయంటే ఆయన ఒక వ్యక్తి అని చెప్పడానికి బైబిల్ చాలా ఆధారాలను మనకి కనిపించింది. అయితే పరిశుద్ధాత్మ దేవునికి దైవత్వపు లక్షణాలు ఉన్నాయా అని బైబిల్ చెప్తుందో లేదో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. God bless you.